విచ్చేసినటువంటి అన్ని సంఘాల ప్రధాన బాధ్యులు దయచేసి వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నా. శ్రీ శరత్ చంద్ర PGHMగా ప్రమోషన్ పొంది ఇవాళ చందుర్తి మల్యాలలో వారు పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఎక్కడున్నా అందరినీ కలుపుకోబోయే గుణం ఉండడమే కాదు, మన వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా ఎలా అభివృద్ధి చెందుతున్నా వాళ్ళందరినీ ముందు ఎంకరేజ్ చేయాలనే సంకల్పం ఉన్నటువంటి వ్యక్తి, అందరినీ కూడా ముందుకు నడిపించేటటువంటి వ్యక్తి శ్రీ శరత్ చంద్రగా భావిస్తూ వారికి సన్మానం చేస్తున్నందుకు మేము స్ఫూర్తి కమిటీ వాళ్ళందరం గర్వంగా ఫీల్ అవుతూ.
ఎలా తీర్చుకోగలం మీ రుణం? ఎలా మరచిపోగలమా మంచితనం? గురువర్యా.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. సభాయ నమః. నిజానికి ఉపాధ్యాయ వృత్తిలో చాలా రోజులకెళ్ళి నేను పనిచేస్తూ రిక్రూట్మెంట్ కూడా చూస్తున్నాను చాలాసార్లు. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ప్రతి జిల్లాకి సింగిల్ డిజిట్కి వచ్చేస్తుంది మన వెల్మ ఉపాధ్యాయ రిక్రూట్మెంట్లో. ఇట్లాంటి సందర్భంలో తగ్గుతున్నటువంటి మన కమ్యూనిటీ ఉపాధ్యాయులను సన్మానించాలని నిర్ణయం తీసుకున్నటువంటి పెద్దలు జోగినపల్లి రఘునందన్ రావు గారికి స్ఫూర్తి కమిటీ ఆధ్వర్యంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి పెద్దలకి మరీ మరీ కృతజ్ఞతలు. నా స్థాయిలో నా పరిధిలో కార్యాలయంలో పనిచేసినప్పటి నుండి దాదాపు ఆ కార్యాలయంలో 24-25 ఇయర్స్ పనిచేశాను రాజీవ్ విద్యా మిషన్ కార్యాలయంలో. అప్పటి నుండి జిల్లాలో ఉన్న వెలమా మిత్రులందరితో సంబంధాలని, సత్సంబంధాలని నెలకొల్పుతూ వారందరినీ వెలమా టీచర్స్ గ్రూప్గా ఒక వాట్సాప్ గ్రూప్ని గత 8 ఇయర్స్ నుండి రన్ చేస్తున్నాం మనమందరం. అందులో ఒక 300 మంది, సుమారు 250 నుండి 300 మంది ఉపాధ్యాయులు ఒక వేదిక ద్వారా మన ఒపీనియన్స్ పంచుకునే అవకాశాన్ని కల్పించుకున్నాం. ఇట్లా అందరం కలిసి ఉండి మన కమ్యూనిటీ అభివృద్ధికి, అదేవిధంగా సమాజంలో మన కమ్యూనిటీ వాళ్ళకి ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకురావడం కోసం ప్రయత్నం అందరం చేద్దాం. నా స్థాయిలో మా పాఠశాల ఉపాధ్యాయురాలు ఫిజికల్ ఎడ్యుకేషన్ మేడం ఇక్కడే ఉన్నారు. మా స్థాయిలో మా పాఠశాలలో మల్యాల గ్రామం, అది పోగానే కొంచెం దొరల ఊరే, చందుర్తి మండలం మల్యాల. అక్కడ గతంలో పనిచేసిన హెడ్ మిస్సెస్ ఇప్పుడు చింతకుంటలో పనిచేస్తున్నారు. వారు శోభారాణి మేడం. గత 8 ఇయర్స్ వారు పనిచేశారు, మంచి పేరుంది. వారి తర్వాత వారి పేరును కాపాడుతూ మరింత ఉన్నత స్థితికి తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. సో మండలంలో హయ్యెస్ట్ స్ట్రెంత్ మేము బడిబాట లాంటి కార్యక్రమాలు నిర్వహించకుండానే ఒక 70+ అడ్మిషన్స్ మా స్కూల్లో ఈ సంవత్సరం వచ్చాయి. బలవంతంగా మేము ముందే చెప్పాం, ఇంటింటికి రామ్, ట్రస్ట్ ఉంటే రండి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తామని. వీలైనంత వరకు మంచి ప్రదర్శననే అక్కడ చేస్తున్నాం, అలాంటి అడ్మినిస్ట్రేషన్నే చూపిస్తున్నాం. అంటే వెలమ కమ్యూనిటీ డిఎన్ఏలో ఉంటుంది, మొదటి నుండి డిఎన్ఏలోనే ఉంటుంది. అడ్మినిస్ట్రేషన్ చేయడంలో ఒక మంచి ప్రతిభను కనబరుస్తారు, అది మనందరిలో ఉంది. అవకాశం ఉన్న అన్ని ప్లేస్లలో మనందరం మన కమ్యూనిటీకి, మన ఉపాధ్యాయ వృత్తికి గౌరవం తీసుకొచ్చే విధంగా బిహేవ్ చేద్దామని అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గురువర్యా గురువర్యా మీ మాటే మా మనసులకిక వెలుగయ్యా. గురువర్యా గురువర్యా మీతోటే మా బతుకులకొక విలువయ్యా గురువర్యా.